యుద్ధానికి సిద్ధమైనాను. మేము నామదారులు కాబట్టి పెత్తర్ల అమాసకే క్లీన్ చేసుకుంటాం అనమాట. మోడోళ్ళు అయితే దసరా పండగ క్లీన్ చేస్తారు. నేనైతే ఇంకా పెత్తర్ల అమాసకు కాబట్టి పెద్దలకు బట్టలు ఎక్కించుకోవాలా, అందుకని ముందే క్లీన్ చేస్తున్నా. శుక్రవారం ఎందుకు రేపని గురువారం రోజే స్టార్ట్ చేసినాను అనమాట. ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు అప్పట్లో. మనం ఎన్ని పనులు చేసినా ఇంట్లో క్లీనింగ్ ఉండాలా, బట్టలైనా ఇండ్లైనా మనము ఎట్లా ఎన్ని పనులు చేసినా ఇది మటుకు ఇంట్లో క్లీనింగ్ ఉంటేనే అన్నీ మనకి ఇంట్లో వంట రూమ్ క్లీన్ ఉంటేనే వంట చేసిన దాంతో బాగా ఫీల్ ఉంటుంది అనమాట. ఇంత డస్ట్ రాలుతుంది అనమాట. తాటి తీర్లు అయినందుకు అంత మట్టి రాలుతుంది. ప్లాస్టిక్ కూడా అన్నీ తడిగుడ్డతో తుడిచిన. శ్రావణ మాసంలో అంత క్లీన్ చేసింటి, ఇప్పుడు ఏం పెద్దగా చేయలేదు. అంటే నీట్గా ఉంది ఇప్పుడు. ఏమంటే చేయాలంటే చేయాల పండగ అట్లే చేసుకోలేం కదా. గుళ్ళల్లో పేపర్లు నీట్గా మారిస్తే నీట్గా ఉంటాయి అన్నమాట. అందుకే అంటున్నా ఇంటిని చూసి ఇల్లాలని చూడాలని. సరే సరే కానీ నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఒక చూసి వదిలేద్దండి. బాయ్.